Hi hello viewers, welcome and welcome back to our channel M and B Vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. హోప్ you all మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఇంకా మనకి శ్రావణ మాసం వస్తుంది అంటే వెడ్డింగ్ సీజన్ వస్తుంది. అలాగే శ్రావణ మాసంలో అందరు రెడీ అవ్వటానికి చాలా ఇష్టపడుతూ ఉంటారు. అందరు కూడా శారీస్, పట్టు చీరలు కట్టుకుంటూ ఉంటారు కదా. సో పట్టు చీరలు కట్టుకుంటే సరిపోతుందా? వాటి మెయింటెనెన్స్ కూడా చాలా బాగుండాలి. ఎంత బాగా మనం మెయింటైన్ చేస్తే అన్ని ఎక్కువ నాళ్ళు మనకి చీర అనేది ఉంటుంది. సో ఈ రోజైతే నేను చీరని ఎలా ఫోల్డ్ చేసుకోవాలి త్రీ వెరైటీస్లో చూపిస్తున్నాను. చాలా సింపుల్గా ఉంటుంది. వీడియోని ఎండ్ వరకు చూడండి. అలాగే మీకు ఏ మోడల్ నచ్చిందో నాకు కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఫస్ట్ అయితే నేను శారీని చూపించాను కదా, త్రీ ఫోల్డింగ్లో ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవాలి. అండ్ then blouse open చేసి ఇట్లాగా శారీని మనము బ్లౌజ్ మిడిల్లో ఇంచి తెచ్చి ఆ తర్వాత పిన్స్ అవి పెట్టుకుంటే మనకి కరెక్ట్గా ఉంటుంది. మీకు వీడియోలో చూస్తే అర్థమయ్యే ఉంటుంది కదా. కాబట్టి ఇప్పుడు మనము ఈ పిన్స్ అన్నిటినీ కూడా పెట్టేసుకోవాలి. ఇట్లాగా మనం ఫుల్గా పెట్టుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ పైన ఒకటి లాస్ట్ బటన్ పెట్టుకుంటే సరిపోతుంది. లాస్ట్లో అంటే ఇప్పుడు హ్యాండ్స్ ఉంటాయి కదా, హ్యాండ్స్ మనము లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. వర్క్ అవన్నీ ఉంటాయి కదా, ఇట్లాగా మనం మెయింటైన్ చేసుకుంటే వర్క్ కూడా అసలు స్టోన్స్ అవి ఏమీ ఊడిపోకుండా అర్మార్లో పెట్టుకున్నా కానీ మనకి చాలా నీట్గా ఆర్గనైజ్డ్గా కనిపిస్తుంది. ఇప్పుడు కింద ఉన్న ఆ ఫోల్డింగ్ని లోపలికి మడత పెట్టేసుకోండి. ఆ తర్వాత పైన ఉన్న శారీని ఇట్లాగా ఇంకొక మడత పెట్టుకోండి. ఈ శారీ మనకి మొత్తం కూడా మూడు లేయర్లో క్లోజ్ అయిపోతుంది. ఇప్పుడు రివర్స్ తిప్పి ఇక్కడ మనకి ట్రెడ్స్ ఉంటే ట్రెడ్స్ కట్టండి, లేదు అంటే కొంచెం సెట్ చేసుకొని నీట్గా పెట్టేసుకోండి, సరిపోతుంది. ట్రెడ్స్ ఉన్నాయనుకోండి ఇట్లాగా నీట్గా ఉంటుందన్నమాట చూడటానికి కానీ పెట్టుకోవటానికి కానీ. అండ్ బ్లౌజ్ మనకి అప్పుడప్పుడు ఆల్టరేషన్ కొంచెం అటు ఇటు అయినా కానీ ట్రెడ్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మనకి యూస్ఫుల్ ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడు చీర చీరలు బ్లౌజెస్ కుట్టించుకున్నా కానీ బ్లౌజెస్కి ఖచ్చితంగా ట్రెడ్స్ ఉండేలా చూసుకోండి. చూసారా, ఇప్పుడు మనకి మంచిగా శారీ అయితే ఫోల్డ్ అయిపోయింది. ఇట్లా మనము శారీ బ్యాగ్స్లో అయినా పెట్టుకోవచ్చు, లేదు అంటే శారీస్ని ఇట్లాగా అర్మార్లో పెట్టుకొని ఐరన్ చేయించుకున్న తర్వాత కూడా మనం ఇట్లాగా ఫోల్డ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. నేను మెయిన్గా ఎక్కువగా ఇదే చేస్తూ ఉంటాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొంతమంది హ్యాంగర్స్ ప్రిఫర్ చేస్తారు కదా, అర్మార్లో హ్యాంగర్స్కి హ్యాంగ్ చేసుకుంటారు, వాళ్ళ కోసం అనమాట. ఇప్పుడైతే నేను ఇక్కడ ఒక హ్యాంగర్ని తీసుకున్నాను. అండ్ శారీని ఇట్లాగా నేను చూపించినట్లుగా ఫోల్డ్ చేసుకోండి. మనం నార్మల్గా శారీని ఫోల్డ్ చేసుకోవడమే, దీనికి పెద్దగా మోడల్ అంటూ ఏమీ ఉండదు. నార్మల్గా మనము శారీని ఫోల్డ్ చేస్తాం కదా, సో మంచిగా మడత పెట్టేసుకొని ఆ తర్వాత నేను చూపించినట్లుగా ఇట్లా హ్యాంగర్లో పెట్టుకోండి. ఫుల్గా పెట్టేయకుండా ఇట్లాగా మనకి అన్ఈవెన్గా అంటే కొంచెం పైకి ఉండేటట్లుగా పెట్టుకొని ఇప్పుడు ఇక్కడ మనము బ్లౌజ్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఇట్లా అయితే మనకి బ్లౌజు శారీ రెండు ఒకే చోట లోపలికి ఉండిపోయి నీట్గా ఉంటుంది. హ్యాంగర్స్ మెయింటైన్ చేసే వాళ్ళకి ఇది ఎంత బాగుంటుందో, శారీస్ అన్నీ కూడా చాలా చక్కగా నీట్గా కనిపిస్తూ ఉంటాయి. చూసారా, ఇప్పుడు పైనుంచి ఫోల్డ్ చేసుకుంటే మనకి హ్యాంగర్లోకి బ్లౌజ్ అనేది సెట్ అయిపోతుంది. ఒకవేళ శారీ పెట్టికోట్ కూడా మీరు పెట్టుకోవాలి అనుకుంటే లోపల పెట్టేసుకోండి, ఈజీగా సెట్ అయిపోతుంది. చూసారా, హ్యాంగర్కి పెట్టుకుంటే ఎంత నీట్గా కనిపించిందో, నాకు చాలా చాలా నచ్చిద్ది అనమాట.
ఇన్ కేస్ మా ఇంట్లో కనుక ఇట్లాగే హ్యాంగర్స్కి పెట్టుకునేది కనుక ఉంటే అన్ని శారీస్ని ఇట్లాగే పెట్టుకునేదాన్ని. అంత అందంగా ఉంటుందో పెట్టుకున్నా కానీ చాలా క్లాసీగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి థర్డ్ది, ఈ టిప్ కూడా చాలా బాగుంటుంది. ఈ శారీ ఎలా ఉంది చెప్పండి. నా పెళ్ళి టైంలో తీసుకున్న శారీ అనమాట. దీనికి బ్లౌజ్ కూడా ఉంటుంది. అండ్ ఇప్పుడు మనము ఈ శారీని ఎలా ఫోల్డ్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇట్లాగా శారీని మనం నార్మల్గా మడత పెట్టేసుకోవటమే. మడత పెట్టుకున్న తర్వాత ఒక అంచును తెచ్చి మధ్యలోకి పెట్టుకోవాలి. ఇవి ఐరన్ చేపించుకున్నాయి అనుకోండి ఇంకా బాగుంటాయి అనమాట. ఐరన్ చేపించుకొని మడత పెట్టుకున్నాము అంటే అస్సలు చెక్కు కదలకుండా ఉంటుంది. ఒక వన్ అవర్ టూ అవర్స్ మనం బయటికి వెళ్ళొచ్చి కొంచెం సేపు చీరని ఆరపెట్టి మళ్ళీ నెక్స్ట్ యూజ్ కూడా చేయొచ్చు. ఇట్లా ఫోల్డ్ చేసుకొని నీట్గా పెట్టుకున్నాము అంటే ఒక టూ టైమ్స్ అయినా వేర్ చేసి అండ్ then మళ్ళీ మనం వాష్ చేసి ఐరన్ చేసుకోవచ్చు. శారీ మెయింటెనెన్స్ని బట్టే మన శారీ అనేది ఎన్నాళ్ళు వస్తుంది అనేది ఉంటుంది. అండ్ శారీ కూడా నలగకుండా ఎప్పుడు షైనింగ్గా కొత్తగా కనిపిస్తుంది. ఇదిగోండి, ఒక అంచుని తెచ్చి ఇట్లాగా మధ్యలోకి పెట్టుకోవాలి. ఇది ఐరన్ చేపించిన శారీ అనమాట. అందుకే నేను ఇక్కడ అడ్జస్ట్ చేస్తూ ఫోల్డ్ చేస్తున్నాను. ఇట్లా అడ్జస్ట్ చేస్తూ గట్టిగా లాగుతూ పెట్టుకున్నాము అంటే మనకి అంచు కూడా నలగకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇంకొక అంచు ఉన్న ఈ పా మొత్తం కూడా మనము ఇట్లాగా లోపలికి పెట్టేసుకోవాలన్నమాట. జస్ట్ ఒక టూ లేయర్స్ మనము ఓపెన్ చేసి మిగతా శారీ అంతా లోపలికి టక్ చేసేయటమే. ఇట్లా లోపలికి టక్ చేసి లోపలికి మొత్తం పెట్టుకున్న తర్వాత ఇంకొకసారి నీట్గా టైట్గా లాగుతూ ఉండండి. దీనికి వచ్చిన బ్లౌజ్ ఉంటుంది కదా, ఎక్కడ పెట్టాలని డౌట్ కదా, ఇది కూడా నీట్గా మడత పెట్టేసి ఒకసారి ఐరన్ చేపించండి. లేదు అంటే నీట్గా గట్టిగా చేత్తో లాగుతూ నీట్గా సెట్ చేయండి. ఇట్లా సెట్ చేసిన తర్వాత దీన్ని మనము ఎక్కడైతే మనం శారీని లోపలికి టక్ చేసామో సేమ్ అలాగే ఈ బ్లౌజ్ని కూడా పెట్టేసుకోవటమే. అంతేనండి. ఇట్లా తీసుకెళ్ళిపోయి అల్మార్లో పెట్టుకున్నారు, బీరువాలో పెట్టుకున్నా కానీ చాలా బాగా కనిపిస్తుంది, చాలా నీట్గా ఉంటుంది. శారీ బ్లౌజెస్ అన్నీ కూడా ఒకే చోట ఉంటాయి అన్నమాట. చూసారు కదా, ఈ మూడు శారీస్ మెథడ్లో మీకు ఏది బాగా నచ్చింది? నాకైతే ఇట్లాగా హ్యాంగ్ చేసింది అయితే చాలా బాగా నచ్చింది. సో ఈ మూడు కూడా నేను శారీని బట్టి షెల్ఫ్ సైజుని బట్టి ఇట్లాగా నేను పెట్టుకుంటూ ఉంటాను. సో ఈ మూడు నేను రెగ్యులర్గా పెట్టుకుంటూ ఉంటాను కాబట్టి నాకు చాలా నచ్చి నేను మీకు కూడా ఉపయోగపడుతుందని షేర్ చేశాను. సో చూసారు కదండి, ఈరోజు వీడియో నచ్చింది కదా మీకు. మీకు నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ టూ కుర్తాస్ అయితే తీసుకున్నానండి. చాలా బాగున్నాయి. మీకు కూడా ఎవరైనా కావాలి అనుకుంటే తీసుకుంటారు అని డీటెయిల్స్తో సహా మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. మైస్టిక్ ఫ్యాషన్ హెవెన్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నాను. వాళ్ళ దగ్గర చాలా సింపుల్గా క్లాసీగా ఉంటాయి. ఆఫీస్ కాలేజెస్కి వెళ్ళే వాళ్ళు, రెగ్యులర్గా మనం ఇంట్లో కంఫర్టబుల్ క్లాత్ కావాలి అనుకున్న వాళ్ళు డెఫినెట్గా వెళ్ళి ఒకసారి వాళ్ళ పేజ్ని చెక్ చేయండి. ఇక్కడ నేను ఫస్ట్ అయితే ఈ కుర్తా సెట్ని చూపిస్తున్నాను. ఇది త్రీ పీస్ సెట్ అనమాట. మనకి యోక్ పార్ట్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ చేసి ఉంటుంది. అండ్ దుప్పట అండ్ చున్నీ కూడా వచ్చిందన సారీ బాటమ్ అండ్ చున్నీ కూడా వస్తుంది. చాలా బాగుంటుంది. దీన్ని స్టైల్ చేసి చూపిస్తాను. నాకు చూడటం కన్నా కానీ ఇట్లాగా స్టైల్ చేసినప్పుడే కరెక్ట్గా మనకి సెట్ అయిందా లేదా అనేది తెలుస్తుంది. అందుకే నేను డ్రెస్సెస్ కొనాలి అనుకున్నప్పుడు కూడా ఒకసారి ఆ షాప్లోనే ట్రయల్ చేస్తాను. మనం చూడటం కన్నా కానీ వేసుకుంటే ఆ లుక్ ఇంకా బాగుంటుంది అనేసి. కొన్ని ఏమో చూడటానికి బాగున్నా వేసుకున్న వేసుకున్నప్పుడు అంత లుక్ ఉండదు కదా. అందుకే డ్రెస్సెస్ తీసుకునేటప్పుడు కొంచెం కాస్ట్ పెట్టి కొంటాం కాబట్టి ఒకటి రెండు సార్లు ట్రయల్ చేసి నచ్చితేనే తీసుకోవాలని నా ఒపీనియన్. సో ఫస్ట్ డ్రెస్ అయితే అదనమాట. చాలా బాగుంటుంది, చాలా కంఫర్ట్గా బాటమ్ అండ్ చున్నీ కూడా చాలా పెద్దగా వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇట్లాగా ఆరెంజ్ కలర్లో ఉన్నది, ఇట్లాగా మనకి ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది. స్టైల్ చేసి చూపించేనా, ఇదిగోండి ఇట్లా ఉంటుందన్నమాట. మనకి యోక్ పార్ట్ ఏమో ఇట్లాగా we cut వచ్చేసి కాలర్ వస్తుందన్నమాట, సెమీ కాలర్, చాలా క్లాసీగా ఉంటుంది. టూ పాకెట్స్ వస్తాయి. అండ్ టాప్ వచ్చేసి ఫిష్ కట్ వస్తుంది అనమాట. ఓపెన్ ఉంటుంది but fish cut fish cut వస్తుంది. బాటమ్ కూడా చాలా బాగుంటుంది. స్ట్రైట్ ప్లాజో చాలా కంఫర్టబుల్గా ఉంది. ఈ డ్రెస్ నాకు చాలా బాగా నచ్చింది. ఇది కాటన్ కాబట్టి ఏ సీజన్లో అయినా కానీ ఈజీగా వేసేసుకోవచ్చు. అండ్ చాలా స్టైలిష్గా చాలా యూనిక్గా ఉంటామన్నమాట, క్లాసీగా ఉంటుంది. ఎంత బాగుంది కదా. వీళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ ఇవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చాలా బాగుంటుంది కలెక్షన్ అంతా. సో ఇదనమాట అండి ఈ రోజుటి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching.